అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ నాగుల చవితి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, నాగపుట్టను ఎలా పూజించాలి, పుట్టలో పాలు పోయలేని వారు ఏం చేయాలి, ఈ రోజున తినకూడని ఆహార పదార్థాలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ఈ నాగుల చవితి నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి అభిషేకం చేయాలి. కాబట్టి ఈ నాగుల చవితి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేస్తే ఇంకా మంచిది. అలాగే నీటిలో కొంచెం పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయండి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మాన్ని కూడా విశేషంగా అలంకరించుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టి బంతిపూలతో అలంకరించుకోండి. ఇక పూజ గదిని కూడా శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని దీపారాధన చేయాలి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఈ నాగుల చవితి నాడు ఎర్రటి పుష్పాలతో శివుడిని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరకు వెళ్ళండి. నాగపుట్ట అందుబాటులో లేనివారు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేయవచ్చు. ఇక పుట్ట దగ్గరకు వెళ్ళేవారు కొన్ని రకాల పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పసుపు కుంకుమలు, ఎరుపు రంగు పుష్పాలు, అగరవత్తులు, కర్పూరం, అక్షింతలు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యపిండి, అలాగే ఆవు పాలు. ఈ పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పును తయారు చేసుకోండి. అలాగే అరటి పండ్లు కూడా సిద్ధం చేసుకోండి. పుట్ట దగ్గరకు వెళ్లే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకుని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా నాగదేవతను స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి.
పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుష్పాలు సమర్పించండి. అలాగే బియ్యపిండిలో పంచదార పొడి కలిపి పుట్టపైన చల్లాలి. ఇలా చేయడం ద్వారా నాగదేవతలు సంతోషిస్తారని నమ్మకం. పుట్ట ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపాలు వెలిగించండి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ వెలిగించాలి. దీపంలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే నాగదేవతలకు నైవేద్యంగా వడపప్పు మరియు చలిమిడిని నివేదించండి. ఈ విధంగా పుట్ట ముందు దీపం వెలిగించి నాగపుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతిలో అక్షింతలు పట్టుకొని పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణాలు చేయండి. మూడు ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను పుట్టపైన చల్లి నమస్కారం చేసుకుని నాగపుట్టకు హారతి సమర్పించండి. ఇక చివరిగా కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరికాయ నీటిని పుట్టపైన చల్లాలి. పుట్ట దగ్గర జంటనాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి కూడా పాలతో అభిషేకం చేయండి. అయితే మనలో చాలామంది నాగపుట్టలో కోడిగుడ్లు వేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకండి. కోడిగుడ్డు సమర్పించాలనుకునేవారు పుట్టపైన పెట్టండి, అంతేకాని కోడిగుడ్డును పుట్టలో వేయకండి. ఈ విధంగా నాగపుట్టను పూజించి మీ కోరికలను చెప్పుకుంటూ పుట్టకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. పుట్టలో పాలు పోయలేని వారు ఇదే విధంగా నాగదేవత విగ్రహాన్ని పూజించినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ నాగుల చవితి నాడు ఆడవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగులతో పాటుగా శివుడిని కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. కటిక పేదరికం తొలగిపోయి ధనలాభం కలిసి రావాలంటే ఈ నాగుల చవితి నాడు ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పుట్ట దగ్గరున్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు అలాగే కంటి వ్యాధులన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఇక సంతానం కోసం ఎదురు చూసే ఆడవారు నాగపుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమన్నును పొట్టకు రాసుకుంటే గర్భాశయ దోషాలన్నీ తొలగిపోయి వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ నాగుల చవితి రోజున పొరపాటున కూడా భూమిని దున్నటం, మట్టిని తవ్వటం అస్సలు చేయకూడదు. మరీ ముఖ్యంగా చెట్ల ఆకులను తుంచడం, అలాగే చెట్లను నరకడం చేయకూడదు. ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు కత్తిపీటను మరియు కత్తులను ఉపయోగించకండి. కాబట్టి ఈ చవితి నాడు కత్తిపీటతో కూరగాయలు తరగకూడదు. కాబట్టి తరిగిన కూరగాయలు కాకుండా చేత్తో విరిచే కూరగాయలను వండుకోవాలి. ముఖ్యంగా ఈ చవితి నాడు చిక్కుడుకాయలు వండుకోవడం మంచిది. అలాగే ముద్దపప్పు కూడా వండుకోవచ్చు. ఈ నాగుల చవితి నాడు కుట్టు పనులకు దూరంగా ఉండాలి. బట్టలు కుట్టకూడదు. ఇక ఇనుప వస్తువులను కూడా ఉపయోగించకండి. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. విశేషంగా ఈ నాగుల చవితి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందని, మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయని నమ్మకం.
అదేవిధంగా ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాలను వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి దేవతలు రక్షణగా ఉంటారని నమ్మకం. ఇక కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్మో ముక్తి నాగః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదివితే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు పన్నెండు రకాల నాగదేవతలను పూజించాలి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ పన్నెండు నాగులను పూజించడం వీలు కుదరదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పన్నెండు నాగదేవతల పేర్లను చదవాలి. ఆ నాగుల పేర్లు ఏమిటంటే అనంత, వాసుకి, శేష, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ. ఈ పన్నెండు రకాల నాగులకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి వారు ఐదు నాగ పడగలను పుట్టలో వేసి పుట్టకు నమస్కారం చేసుకోండి. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అలాగే ఈ నాగుల చవితి నాడు పుట్ట దగ్గరకు వెళ్ళలేని వారు, అలాగే దేవాలయాలకు వెళ్ళలేని వారు బియ్యపిండితో జంట నాగుల రూపును తయారు చేసి ఆ నాగ పడగలను పూజ గదిలో పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు జంట నాగుల విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి నాగదేవతల విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలు చదివితే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.